తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం పలకడియం గ్రామ శివార్లో కర్రలు తొక్క తీసే డిపో పెట్టడం జరిగిందని, ఈ డిపోకి సంబంధించిన వ్యక్తులు కర్రలు రోడ్డుపై వేసి లారీకి లోడ్ చేసే ప్రాసెస్లో accidents, water pollution, air pollution కారణంగా రాజానగరం నుంచి బలభద్రపురం వెళ్ళు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని రంగంపేట మండలం ఈలకొలను గ్రామానికి చెందిన జనసేన నాయకుడు, మండల ప్రధాన కార్యదర్శి యజ్జు సుబ్రహ్మణ్యం నాయుడు దృష్టికి తీసుకురావడంతో సకాలంలో స్పందించి పంచాయతీ సిబ్బంది, రెవెన్యూ సిబ్బందితో సంఘటన స్థలానికి వెళ్లి పరీక్షించి సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ ఈలకొలను గ్రామ ప్రజలకు నలుగురికి యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, డిపో నుంచి వెలువడే మలినాలు వాటర్ పొల్యూట్ అయ్యి ఈలకొలను గ్రామానికి చెందిన ప్రభుత్వం చెరువులో కలిసిపోయి రెండు వందలకు పైగా మూగజీవాలు అల్లాడిపోతున్నాయని, ప్రజలకు మూగజీవాలకు ఎటువంటి ఇబ్బంది కలిగించినా సహించేది లేదని డిపో సిబ్బందికి అధికారులకు వివరించారు. ఈలకొలను గ్రామ పంచాయతీ సెక్రటరీ సుబ్బారాయుడు, గ్రామ వీఆర్ఓ పోసి కుమార్ మాట్లాడుతూ పలకడియం గ్రామానికి చెందిన పి సురేష్ డిపోగా గుర్తించి వారితో మాట్లాడామని, రెండు రోజుల్లోగా ఖాళీ చేయించి ఏ విధమైన సమస్య లేకుండా పలకడియం గ్రామానికి చెందిన పి సురేష్ హామీ ఇచ్చారని ఈలకొలను గ్రామ వీఆర్ఓ పంచాయతీ సెక్రటరీ అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, ఈలకొలను గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
ఈలకొన గ్రామ పంచాయతీ ఏరియాలో పల్లకడియం సంబంధించిన భూమిలో ఇక్కడ ఒక యజమాని కసరింగని పెట్టి కసరింగని పెట్టి అక్కడ పుల్లలను తీసుకొచ్చి కసరింగ్ చేసి ఈ పుల్లలను పైకి ఎగుమతి చేయిస్తున్నారు. దానివలన గ్రామ ఈలకొలను గ్రామ పంచాయతీలోని ఆవులు, గేదెలు ఈ చెరువులోకి వాటర్ వెళ్ళిపోవటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల గేదెలకు కూడా ఆవులకి మనకి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున దీనివలన ఆవులు చనిపోతాయని ఈలకొలను జనసేన నాయకులు హెచ్ నాయుడు గారు గ్రామస్తులందరూ తెలియపరిచారు. దాని మీద మేము చర్యలు తీసుకున్నకు మేము వచ్చి ఈల పలకడియం యజమాని గారికి తెలియపరిచాం. ఆ యజమాని గారు రెండు రోజుల్లో మొత్తం అంతా శుభ్రం చేస్తాం, రోడ్డు మీద ఏమి రాకుండా చూస్తాము అని తెలియపరిచానని ఇందు మూలంగా తెలియపరుస్తున్నాను. ఇటు పంచాయతీ కార్యదర్శి ఈలకొండ.
మనం ఇక్కడ జరుగుతున్నటువంటి వాటర్ పొల్యూషన్, అలాగే ఎయిర్ పొల్యూషన్, ట్రాఫిక్ సమస్యలు, దీని మీద చాలామంది ప్రజలు ఈ రోడ్లో ప్రయాణించే ప్రయాణం చేసేటువంటి ప్రజలందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న మాకు నాయకత్వానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మనం ఇక్కడికి వచ్చి పర్యవేక్షణ చేసి చూస్తే ఇక్కడ తారు రోడ్డు మీద హాఫ్ సగం వరకు కూడా తారు రోడ్డు మీద ఈ పుల్లలు ఏవైతే ఉన్నాయో చెట్లు కొట్టేసినటువంటి పుల్లలను తీసుకొచ్చి సగం రోడ్డు సగం వరకు కూడా రోడ్డు మీదే వాళ్ళు డంపింగ్ చేయడం, దాని తర్వాత మళ్ళీ ఆ కంటిన్యూ ప్రాసెస్గా దాన్ని ఇక్కడ లారీలతో లోడ్లు వేయటం, ఇదంతా కలిసి మొత్తం ఆ తొక్కల్ని ఆ పుల్లలకు ఉన్నటువంటి తొక్కలను చెక్కడం, ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవరైతే చేస్తున్నారో ఎవరో ఏంటనేది కూడా మాకు తెలియదు. అయితే ఇక్కడికి ఎవరో ఏంటి అని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించగా ఇక్కడ పల్లకడియం సంబంధించినటువంటి ఒక పెద్ద అని చెప్పేసి అన్నారు. ఎవరైనప్పటికీ ఇక్కడ ప్రయాణికులకు కానీ ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఈ నీరు ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆ తొక్కలు చెక్కినటువంటి ఆ తొక్కల నుంచి ఆ వర్షం కురిసిన తర్వాత ఆ పొల్యూట్ అయినటువంటి నీరు ఒకసారి ఈ నీరు ఇలా పొల్యూట్ అవడం జరుగుతుంది. ఇక్కడ సుమారు ఒక రెండు వందల పైగానే గోవులు, ఆవులు, గేదెలు ఇవన్నీ ఉంటాయి. ఆ ఆవులు గేదెలు తాగే నీరు ఆ నీటిలో కూడా మొత్తం ఈ వాటర్ అంతా వెళ్ళి పొల్యూట్ అవడం జరుగుతుంది. ఈ విషయం మీద నేను గత నాలుగు రోజుల క్రితమే ఇక్కడ సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో ఆ సూపర్వైజర్కి చెప్పడం జరిగింది. ఇది ఖాళీ చేయించకపోతే సో మా ఈలకొలను గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు నలుగురు వ్యక్తులు ఇక్కడ ఈ పుల్లల వల్ల ఈ రోడ్డు మీద యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత నేను స్పందించి ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ సదరు వ్యక్తికి నేను బాబు ఇలా చేయడం తప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పినా కూడా చెప్పి అప్పుడే నాలుగు రోజులు పైన అవుతుంది. ఆయన రెండు రోజులు తీసేస్తాను సార్, నా నెంబర్ తీసుకోండి అని చెప్పేసి ఇచ్చాడు. నెంబర్ ఇచ్చిన తర్వాత కూడా ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఆయన. సరే అని చెప్పేసి ఇంకా అధికారులకి మనం వాళ్ళకి కంప్లైంట్ చేద్దామని చెప్పేసి ఈరోజు ఈలకొలను విఆర్ఓ గారు అయినటువంటి పోస్ కుమార్ గారికి, అలాగే పంచాయతీ సెక్రటరీ గారు అయినటువంటి సుబ్బారాయుడు గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వారిని ఇక్కడ త్వరితగతిన తొందరగా రమ్మని ఇక్కడ ఈ పరిస్థితిని ఒకసారి గమనించి దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటారో చూడమని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇన్ఛార్జ్ వీఆర్ఓగా చేస్తున్నాను. గ్రామస్తులు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఇక్కడ జరుగుతున్నటువంటి టింబర్ డిపో వద్దకు వచ్చి అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడడం జరిగిందండి. వారు రెండు రోజుల్లో ఇక్కడ జరుగుతున్నటువంటి విధానం అంతటిని కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగిందండి. అయితే ఇక్కడ పొల్యూట్ అవ్వడం అయితే వాస్తవేనండి. ట్రాక్టర్లు అవి కూడా రోడ్డు మీద పెట్టడం వల్ల, ఆ కలప వల్ల కూడా యాక్సిడెంట్ అనేవి జరుగుతున్నాయి. ఆ ఫార్మర్ ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడడం జరిగిందండి, సెక్రటరీ గారితో కూడా. అయితే వారు స్పందించి రెండు రోజుల్లో మేము క్లియర్ చేస్తామండి, మాది పల్లకడియం రెవెన్యూలోకి వస్తుందండి, ఇది ఈలకొలను కాదు అని చెప్పేసి అన్నారు. పల్లకడియంలో రెవెన్యూలోకి వచ్చినప్పటికీ కూడా పక్కన దానికి బార్డర్గా ఈలకొలను రెవెన్యూ ఉండడం వల్ల వారు చేసేటువంటి కార్యక్రమం వల్ల నీరంతా కూడా పొల్యూట్ అయిపోయి ఈలకొలను చెరువుల్లోకి వాటిల్లోకి వస్తుందండి, కలుషితం అవుతుందని చెప్పడం జరిగింది. రెండు రోజులు ఇదంతా కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.